నమస్తే, నేను నాగశ్రీ, nagasree diaries కి స్వాగతం. Ashu Silks Emporium, Kothapet, అమ్మవారి టెంపుల్కి దగ్గరలో ఉందండి Vasavi Colony. Ashu Silks Emporium వారిది హోల్సేల్ స్టోర్ మీ అందరికీ తెలిసిందే, ప్రతి వీడియోలో చెప్తున్నాను. ఇప్పుడు కొత్త స్టోర్ని లాంచ్ చేశారు. ఈ లాంచింగ్ సందర్భంగా ఏంటంటే ఒక నెల రోజులు, నేను ఉన్నప్పుడే లాంచ్ అయింది, ఒక నెల రోజులు flat fifty percent ఇచ్చారు. అయితే ఇప్పుడు పండగలు కదా, నేను మళ్ళీ ఉమాగారితో మాట్లాడాను. మన సబ్స్క్రైబర్లు, మన వ్యూవర్స్కి ప్యూర్ కంచిపట్టు చీరలు, హ్యాండ్లూమ్ కంచిపట్టు అంటే మీనాకారి వర్క్ నుంచి మొదలు పెడితే ట్రెడిషనల్ డిజైన్స్, పట్టు లంగాలు అయితే వీడియో ఎంత రెస్పాన్స్ వచ్చిందండి. మనకి ఇక్కడ వ్యూస్ తక్కువే, అక్కడ స్టోర్ ఖాళీ లేదు. అంటే మనకు వచ్చిన మూడు నాలుగు వేల వ్యూస్ మంది అక్కడికి వెళ్ళిపోయారేమో బహుశా మరి. ఎందుకంటే పట్టు లంగాలు సిక్స్ థౌజండ్లో ఎక్కడ వస్తాయండి? ఇంత బిగ్ బార్డర్, మనకి మోకాలు పై భాగం వరకు కూడా బిగ్ బార్డర్, ప్యూర్ కంచిపట్టు, అవి పదమూడు వేలు పైనే ఉంటాయి. ఇటువంటివన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇచ్చారు. ఇంకా నడుస్తోంది పండగల, ఈ పండగల్ని దృష్టిలో ఉంచుకుని పట్టు చీరలు మీకు పదివేలు పెడితే బ్రహ్మాండమైన పట్టు చీర వస్తుందండి. అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేయండి. శుభకార్యాలు ఉన్నవారికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈరోజు కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో ఉన్న పట్టు చీరల్ని చూడబోతున్నాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
Ashu Silks Emporium నుంచి మీనాకారి వీవింగ్ తోటున్న ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు ఎంత బాగుందో చూడండి. మిడిల్లో అంతా కూడా సిల్వర్ వీవింగ్ లాగా చిన్న బుటీ గోల్డ్ అండ్ జరీ వచ్చింది. పైన బార్డర్ జరీ బార్డర్, రిచ్ పళ్ళు వచ్చింది. పళ్ళులో కూడా meenakari weaving, silver zari gold జరీతో కూడా వీవింగ్ ఉంది. రిచ్ పళ్ళు, వన్ మీటర్కి పైగా రిచ్ పళ్ళు ఉంటుంది. ఈ చీరల్లో స్పెషల్ ఏంటంటే బార్డర్. ఈ బార్డర్ చూడండి ఎంత బాగుందో, పూర్తిగా మీనాకారి వీవింగ్. ఈ శారీస్ థర్టీ థౌజండ్ పైనే ఉంటాయి. అయితే Ashu Silks Emporium నుంచి ప్రజెంట్ మనకి ఫిఫ్టీ పర్సెంట్ నడుస్తోంది కాబట్టి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో మీకు ఇవి పదిహేను వేల రూపాయలకే వస్తున్నాయి. Fifteen thousand. Tissue Kanchi tissue blouse, pure handloom కంచిపట్టు చీరలు విత్ మీనాకారి బార్డర్. ఇది కంచి బార్డర్ స్టైల్లో బిగ్ బార్డర్ వచ్చింది. గ్యాప్ బార్డర్ లాగా రెండు వైపులా కూడా వీవింగ్ వచ్చి మిడిల్లో జరీ బార్డర్ వచ్చింది. చాలా బాగుంది ఈ శారీ కూడా. గోల్డ్ కలర్, మిడిల్లో కూడా వీవింగ్, మీనాకారి వీవింగ్తో పాటు కొత్త డిజైన్స్. ఇప్పుడు ఈరోజు చూపించే ప్యూర్ కంచిపట్టు చీరలన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో మీకు పదిహేను వేల రూపాయలకే వస్తాయి. Fifteen thousand any sari fifteen thousand. Sari price worth వచ్చి అది థర్టీ థౌజండ్ పైన ఉన్నాయి. Present fifty percent flat fifty percent discount నడుస్తుంది కాబట్టి ఇవి మీకు ఫిఫ్టీన్ థౌజండ్కి వస్తాయండి. డిజైనర్ బ్లౌజ్ చాలా మంచి అవకాశం నన్ను అడిగితే. ఇప్పుడున్న వివాహాది శుభకార్యాలు, అలాగే ఫిబ్రవరిలో పెళ్ళిళ్ళు ఉన్న వారికి చాలా మంచి అవకాశం. మీరు డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేయండి. Ashu Silks Emporium, Kothapeta, Vasavi Colony, అమ్మవారి టెంపుల్కి దగ్గరగా ఉంటుంది.
ఈరోజు చూపించేవన్నీ కూడా డిజైనర్ శారీస్, అసలు ఆ ధరకి రావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆలోచించాల్సింది ఏంటంటే ధర తగ్గి రావటం. ఇది బార్డర్లో చూడండి, హంసల డిజైన్, మిడిల్లో అంతా కూడా జరీ వీవింగ్, మొత్తం జరీ వీవింగ్. బ్యూటిఫుల్ శారీస్, చాలా దగ్గర దగ్గరగా వీవ్ చేశారు చూడండి. పైన మామూలుగా మనకి ఫైవ్ ఇంచెస్ కంటే కూడా కొంచెం తక్కువలో జరీ బార్డర్, పళ్ళు రిచ్గా వస్తుంది, మొత్తం గోల్డ్ జరీ వీవింగ్ తోటి వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు. ఆషు సిల్క్స్ వారు మనకి అంటే nagasree diaries సబ్స్క్రైబర్లకి వ్యూవర్స్కి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నారు పట్టు చీరల పైన, పట్టు లంగాల పైన, అన్ని శారీస్ మీద, అంటే ఓన్లీ కంచిపట్టు మీద. ప్రతి శారీకి కూడా ఇలా డిజైనర్ బ్లౌజులు వస్తాయండి. థర్టీ థౌజండ్ పైన ఉండే శారీ మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఫిఫ్టీన్ థౌజండ్కే వస్తున్నాయి. ఫిఫ్టీన్ థౌజండ్ అంటే చాలా చాలా వర్త్. ఇది చూడండి ఎంత బాగుందో డిజైనర్ శారీ, బ్యూటిఫుల్ శారీ. ఈ ధరకి రాదు. ఏదో భలే మంచి చౌకు బేరం అంటారు చూసారా, అట్లాగా మంచి ధరలో మంచి క్వాలిటీ పట్టు శారీస్ వస్తున్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. అన్నీ సిల్క్ మార్క్ తోటి ఉంటాయి. మిడిల్లో వీవింగ్ చూసారు కదా, కలర్ కాంబినేషన్ చూడండి, దగ్గర దగ్గరగా వీవ్ చేశారు. పైన కడ్డీ బోర్డర్ లాగా మనకి గోల్డ్ జరీ బోర్డర్ ఇచ్చారు. పళ్ళు రిచ్గా వన్ మీటర్కు పైగా పళ్ళు వస్తుంది. ఈ చీరలో ఏంటంటే బార్డర్ హైలైట్. ఇవే చీరలు థర్టీ థౌజండ్ పైన ఉంటాయండి. మనకి మాత్రం ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ సేల్లో వస్తున్నాయి. ఈ ఆఫర్ పండగల స్పెషల్గా కొన్ని రోజులు మాత్రమే. మీరు ఫిబ్రవరిలో పెళ్లి ముహూర్తాలు ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. ఫిఫ్టీ పర్సెంట్ అంటే సామాన్యమైన విషయం కాదు. మంచి క్వాలిటీవే నేను అన్నీ కూడా న్యూ స్టాక్వే చూపించటం. ఇది కూడా చాలా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్, వైలెట్ వచ్చింది. రెండు వైపులా కూడా అంటే చీరకి రెండు వైపులా అంచు సమానంగా వచ్చింది. మిడిల్లో మీనాకారి వీవింగ్ తోటి డిజైన్ ఎంత బాగుందో చూడండి. రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది. చాలా బాగుంది చీర. ఈ ధరలకైతే రావండి మీకు. ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీన్ థౌజండ్కే వచ్చేస్తున్నాయి. అంటే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో ఫిఫ్టీన్ థౌజండ్కే వస్తున్నాయి. వన్ ఫైవ్ త్రిబుల్ జీరో, పదిహేను వేల రూపాయలకి ఎన్ని పట్టు చీర ఏదైనా తీసుకోండి, పదిహేను వేల రూపాయలు. ఆషు సిల్క్స్ ఎంపోరియంలో టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి టూ ల్యాక్స్ పై వరకు ఉంటాయండి. Two grams gold zari, one gram gold zari, three grams, four grams gold zari వరకు కూడా ఉంటాయి. ఇక మీరు వన్ ల్యాక్ దాటి తీసుకున్న చీరలకైతే రిటర్న్ వాల్యూ కూడా ఉంటుంది. అంటే చీర కొన్ని రోజులు కట్టి పాతదైపోయిన తర్వాత మళ్ళీ మనం అంటే మార్చేయాలి అన్నప్పుడు ఆ చీరకి కొంత రిటర్న్ వాల్యూ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు అనంటే అందులో వాడిన జరీ ప్యూర్ది కావటం వలన. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
బార్డర్లో బెనారసీ బార్డర్ స్టైల్లో మీనాకారి వీవింగ్ తోటి ఇచ్చారు. పైన మంచి కలర్, చీరంతా కూడా క్రీపర్ డిజైన్లో చాలా అందంగా ఉంది. ఇవన్నీ కూడా special designer saris. Bridal collection అనడం ఎందుకంటే బ్రైడల్కి ఎలాగో మనం స్పెషల్గా కొంటాము. ఇక మనకు అనుకుందాం, మనకి ఫిఫ్టీన్ థౌజండ్లో చాలా మంచి శారీ వస్తుంది. థర్టీ థౌజండ్ ఉన్నవి flat fifty percent ఆఫ్లో మీకు ఫిఫ్టీన్ థౌజండ్కి వస్తున్నాయి. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. లావెండర్ కలర్ వచ్చింది, ఎల్లోకి లావెండర్ కలర్ పళ్ళులా వచ్చింది. బార్డర్కి వచ్చేటప్పటికి ఏంటంటే పింక్ కలర్ బార్డర్ బాగుందండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. పూర్తిగా డిజైనర్ శారీస్ ఇవన్నీ, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్. అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి, ఇంకా చాలా కలెక్షన్ ఉంది, మీరు దగ్గరుండి కూడా చూసుకుని తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది చీర. ఆ మిడిల్ లైట్ కలర్కి ఈ రెడ్ కలర్ మీనాకారి వీవింగ్ తోటి బార్డర్ ఇచ్చేటప్పటికి చాలా కొత్తగా ఉంది పట్టు చీర. మనం కట్టుకుంటే అడగాలి ఎక్కడ కొన్నారు అని అడగాలి. అప్పుడు మీరు చెప్పండి nagasree diaries చూసాము, వారి ద్వారా ఆషు సిల్క్స్లో కొన్నామని చెప్పండి. మీరు చాలా చీరలు పర్చేజ్ చేస్తున్నారు, ప్రతిరోజు స్టోర్కి వస్తున్నారని ఉమాగారు కూడా చెప్పారు. మీ అందరికీ నా తరపు నుంచి thank you అండి. నా రిక్వెస్ట్ ఏంటంటే మీకు చీర నచ్చి, మీకు బాగా క్వాలిటీ నచ్చి తీసుకుంటున్నారు కదా, ఆ మంచి రివ్యూ ఇవ్వండి, నాకు కమెంట్ రూపంలో చెప్పండి. మీరు కొన్న తర్వాత ఆ చీర ఏమనిపించింది, నేను చెప్పినట్టు ఉందా లేదా. అలా చెప్పడం వల్ల ఏమవుతుందంటే ఇంకా మనకి కొంత సపోర్ట్ చేసినట్టు అవుతుంది. నెక్స్ట్ లైక్ చేయండి వీడియోల్ని, మర్చిపోద్దు. ప్రతి వీడియోని కూడా లైక్ చేయటం మర్చిపోద్దు. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుందండి. డిజైనర్ బ్లౌజ్ వచ్చింది, బార్డర్ అంతా బెనారసీ బార్డర్ స్టైల్. నెక్స్ట్ మళ్ళీ ఎల్లోకి పింక్. అవ్వడానికి రెగ్యులర్ కలరే అయినా కానీ వీవింగ్ స్టైల్ బాగుంది. బార్డర్లో ఏంటంటే కంచి బార్డర్, బిగ్ బార్డర్ ఇచ్చారు. రెండు వైపులా హంసల డిజైన్, మిడిల్లో కడ్డీ బార్డర్ స్టైల్లో వచ్చింది. మళ్ళీ చీర మధ్యలోకి వచ్చేటప్పటికి ఏంటంటే డల్ ఫినిషింగ్, అంటే సిల్వర్ అండ్ గోల్డ్ రెండు కలిపిన థ్రెడ్ తోటి వీవ్ చేశారు. ఇప్పుడు పట్టు చీరలన్నీ కూడా ఎలా వస్తున్నాయంటే డల్గా వస్తుంది. అంటే వీవింగ్ అనేది పట్టు అనేది కొంచెం డల్ ఉంటుంది. డల్ అంటే చీర డల్ కాదండి అది. కాకపోతే ఇదివరకైతే పట్టు చీర అంటే మెరిసిపోతూ కొంచెం బ్రైట్గా కనిపిస్తూ ఉండేవన్నమాట. ఇప్పుడు అలా లేదు, ఎంత తగ్గి కనబడితే అంత అందం, క్లాస్గా ఉంటాయండి. మనం కట్టుకున్నప్పుడు క్లాస్గా కనిపిస్తాయి. ఇది కూడా చాలా బాగుంది, డిజైనర్ బ్లౌజ్. ఇంక మళ్ళీ మీకు వర్క్ వద్దు, ఇంత heavy designer plus pure quality, ఇదంతా మీకు ఫిఫ్టీన్ థౌజండ్కే వచ్చేస్తున్నాయి. flat fifty percent డిస్కౌంట్లో ఫిఫ్టీన్ థౌజండ్కి, వన్ ఫైవ్. చాలా మంచి అవకాశం అండి, భలే మంచి చౌక బేరం అంతే. ఇది కూడా చాలా బాగుంది, మంచి మిడిల్లో డిఫరెంట్ కలర్ వచ్చింది. బార్డర్ చూడండి, మొత్తం మీనాకారి వీవింగ్ తోటి బెనారసీ బార్డర్ స్టైల్లో వచ్చింది.
థర్టీ థౌజండ్ పై వరకు ఉండే శారీస్ ఇవి ఏంటంటే flat fifty percent డిస్కౌంట్లో ఫిఫ్టీన్ థౌజండ్కే మీకు వచ్చేస్తున్నాయి. ఫిఫ్టీన్ థౌజండ్ అంటే చాలా తక్కువ. మీరు ఆడపిల్లలు ఉంటే ఒకవేళ వాళ్ళకి హాఫ్ శారీలాగా ఏమైనా ప్లాన్ చేయాలనుకున్నా కూడా మీరు ఇలా తీసుకోవచ్చు. ఎందుకంటే ప్యూర్ కంచిపట్టు లంగా అంటే మన పట్టు పరుకుని తీసుకున్నా కూడా థర్టీన్ థౌజండ్ పైనే ఉంటున్నాయి, లోపులో ఉండట్లేదు. అటువంటప్పుడు ఇలా చీర తీసుకుంటే మీరు ఇంకా ప్లానింగ్గా కూడా డిజైన్ చేయొచ్చు. పట్టు లంగాల నుంచి డిజైనర్ శారీస్ వరకు కూడా ఆషు సిల్క్స్లో అందుబాటులో ఉంటాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. మీ ఇంటి శుభకార్యానికి కావాల్సిన అన్ని పట్టు చీరలు కూడా ఇక్కడే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ధరకి వస్తాయి. ఆషు సిల్క్స్ వారు ఏంటంటే హోల్సేల్, వారు షాప్స్కి చాలా స్టాక్ వేస్తూ ఉంటారు. నేను టూ ఇయర్స్ బ్యాక్ వీరి అడ్రస్ తెలుసుకుని వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేసి నేను మీకు వీడియోలు అందిస్తూ వచ్చాను. ఎందుకు అనంటే నా సబ్స్క్రైబర్లకు ఎప్పుడూ కూడా బెస్ట్ క్వాలిటీ అందాలనేదే నా ఆలోచన. ప్రమోషన్ల పేరిట ఏదేదో చీరలు మనకొద్దు. మనం ఏంటంటే మంచిగా మన సబ్స్క్రైబర్లు ఒకటి కొన్నారు అంటే అది ఖచ్చితంగా బాగుండాలి. తర్వాత ఇప్పుడు ఆషు సిల్క్స్ వారు ఏంటంటే స్టోర్ని ఓపెన్ చేశారండి. చాలా పెద్ద స్టోర్, చాలా బాగుంటుంది. నేను కూడా ఓపెనింగ్ కొన్నాను. అప్పటి నుంచి కూడా ఈ flat fifty percent అనేది నడుస్తూ వస్తోంది. జనాదరణ పెరుగుతున్న కొద్దీ వారు ఇస్తూనే వస్తున్నారు. ఇప్పుడు నేను పండగల స్పెషల్గా నేను ఆషు సిల్క్స్ వారితో మాట్లాడడం తప్పకుండా ఇస్తామన్నారు. నేను ఈ నెల రోజులు కూడా అంటే పండగ వరకు కూడా ఆషు సిల్క్స్ వారి వీడియోలు వీక్కి రెండు లేదా మూడు అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు చూసుకోండి. డిజైన్స్ అన్నీ కూడా ఇంట్లోనే చూసేసుకోవచ్చు హాయిగా. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఇంతకంటే బాగా మీకు ఎక్కడా దొరకదు. అలా చూసుకుని తర్వాత షాప్కి వెళ్ళి మీరు పర్చేజ్ చేసుకోండి. అంటే ఒక ఐడియా వస్తుంది, ఏ డిజైన్ ప్రజెంట్ మార్కెట్లో ఉంది, ఎటువంటి శారీ మనం తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది చూడండి, బార్డర్ చాలా డిఫరెంట్గా ఉంది. మిడిల్లోకి వచ్చేటప్పటికి rose flowers, thread and gold weaving తోటి బ్యూటిఫుల్ శారీ అండి. పెళ్లి కూతురు నుంచి మొదలు పెడితే ఎవరికైనా బాగుంటుంది. పెళ్లి కూతురికి సుముహూర్తం టైంకి కట్టచ్చు. రెడ్ కొంచెం సెంటిమెంట్గా కడుతూ ఉంటారు కదా, అప్పుడు ఈ చీరకు వెళ్ళిపోవచ్చండి. ఎంత బాగుందో, వన్ మీటర్కి పైగా మొత్తం గోల్డ్ జరీ పళ్ళు, డిజైనర్ బ్లౌజ్ ప్లస్ తక్కువ ధర. మిస్ చేసుకోవద్దని నేను చెప్తున్నాను. ఎవరికైనా శుభకార్యాలు ఉన్నవారికి చాలా తక్కువ ధరలో వస్తున్నాయి కాబట్టి ఇదే చీర మీరు మళ్ళీ వేరే చోట ఎక్కడైనా తీసుకోవాలన్నా థర్టీ థౌజండ్ పైనే ఉంటుంది. ఇది ఇప్పుడు మీకు ఇక్కడ ఫిఫ్టీన్ థౌజండ్కి వస్తుంది, ఇంకా ఫిఫ్టీన్ థౌజండ్ మిగులుతుంది. మీరు హాయిగా ఇంకో చీర కొనొచ్చు, లేదంటే బ్లౌజులు అలా డిజైన్ చేయించుకోవచ్చు. నేను కొంటే ఎలా తక్కువ ధరకి రావాలని అనుకుంటానో నా సబ్స్క్రైబర్లు కూడా నేను అలా శారీస్ అలా తక్కువ ధరకి రావాలని ఆశపడతానండి. ఎందుకంటే డబ్బులు ఊరికే రావుగా, లలిత జ్యువెలర్స్ అని చెప్తూ ఉంటారు. నిజమండి, అది డబ్బులు ఊరికే రావు. ఒకసారి మనం ఎంతో ఖరీదు పెట్టి కొనేస్తూ ఉంటాం, తర్వాత చూసుకుని బాధపడుతూ ఉంటాం ఇంత వర్తుందా అని. అప్పుడు నిజంగా డబ్బులు గుర్తుకొచ్చి బాధ అనిపిస్తుంది.
ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో మనకి ఎక్కడ తగ్గిందనేదే ముఖ్యంగా కావాలి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ సేల్లో వస్తున్నాయండి. చాలా బాగుంది sari. Ashu Silks Emporium. Ashu Silks వారు ఏంటంటే వాళ్ళ కొత్త స్టోర్ని లాంచ్ చేసిన శుభ సందర్భంలో వాళ్ళు అలా ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తూ వెళ్తున్నారు. మీరు ఆ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ని చాలా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ డిజైనర్ శారీస్ అనే కాదు, అన్ని చీరలు కూడా, అంటే అక్కడ ఉన్న మొత్తం పట్టు చీరలు అన్నింటిపైన కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. నేను పట్టు లంగాలు ఒకటి చూపించాను వీడియో, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మీరు చక్కగా డైరెక్ట్గా స్టోర్కి వెళ్ళి ఆ అవి తీసుకోవచ్చు. సిక్స్ థౌజండ్కే వచ్చేసాయి, సిక్స్ ఫైవ్కే, సిక్స్ టు సిక్స్ ఫైవ్ అంతే, అంతకంటే ఎక్కువ కూడా లేదు. Ashu Silks Emporium, Kothapet, Vasavi Colony. నేను Location, Address అన్నీ కూడా ఇస్తాను. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేయొచ్చు. చాలా మంచి డిజైన్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క డిజైన్స్, అంటే ఒక్కొక్క వెరైటీని నేను చూపిస్తూ వెళ్తాను. అందుకే Ashu Silks Emporium video upload చేయగానే మిస్ అవ్వద్దు. వీడియోల్ని మాత్రం మీరు లైక్ చేయండి. మీరు కొనకపోయినా మీరు చూసినప్పుడు లైక్ చేస్తే నిజంగా అవసరమైన వారికి ఉపయోగపడతాయండి. ఈ ఒక్క విషయాన్ని నా రిక్వెస్ట్గా భావించి మీరు ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు అప్లోడ్ చేసే శారీస్ అన్నీ కూడా మీరు, అంటే వీడియోస్ అప్లోడ్ చేస్తాను కదా, నోటిఫికేషన్ ద్వారా అందుకుంటారు. లాస్ట్లో ఎంత బాగుందో చూడండి, లావెండర్ కలర్, కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో పదిహేను వేల రూపాయలకే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, ఇంతకు మించిన కలెక్షన్ ఉంది. డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయండి.
చూసారు కదండి, ప్యూర్ పట్టు చీరలన్నీ కూడా కంచి పట్టు చీరలు మనకి ఆషు సిల్క్స్లో ఎక్స్క్లూజివ్గా ఉంటాయి. సో ఈ పట్టు చీరలకు సంబంధించి కూడా అన్ని చోట్ల చేయట్లేదు. నాకు బెస్ట్ అనిపించిన, అంటే నాకు కనెక్ట్ అయిన వాటిల్లో బెస్ట్ అనిపించిన ఒక రెండు మూడు స్టోర్స్నే ప్యూర్ పట్టు తీసుకుంటున్నాను. అంటే మిగతా స్టోర్లలో పట్టు ఉంటుంది, ఫ్యాన్సీ కూడా ఉంటుంది. అలా కాకుండా ఓన్లీ ఎక్స్క్లూజివ్గా పట్టు మాత్రమే అని అనుకునే స్టోర్స్ కొన్నే తీసుకున్నాను, ఒక రెండు మూడు. వాటిల్లోనే మంచి మంచివి చూపిస్తున్నాను. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.